ఆల్రెడీ urea ఉందన్నమాట. మధ్యలో హోల్ ఉంది. ఈ హోల్ హే గైస్, వరి చేనుకి urea చల్లేటప్పుడు most of the peoples mistake చేసేది ఏంటంటే వాళ్ళు లోపల తీసుకెళ్ళేటప్పుడు బట్ బకెట్ కానీ బగోనా కానీ తీసుకెళ్ళి దాంట్లో urea వేసి చల్లుతూ ఉంటారు. సో అట్లా కాదనమాట. సో నేను ఇప్పుడు ఒక టెక్నిక్ చూపిస్తాను. చిన్న చిన్న రాళ్ళని తీసుకోవాలి, ఈ సైజ్ మాత్రమే ఉండాలి రాళ్ళు. సో ఇది వచ్చేసి urea బస్తా అనమాట. urea బస్తాలో ఈ ఈ రాయి ఏదైతే ఉందో ఈ రాయి ఇటు సైడ్ రావాలి, అంటే ఈ మూలకు రావాలను ఈ మూలకు రావాలి. ఈ మూలకు వచ్చేసిన తర్వాత దారం ఉంటుంది కదా, దారం కానీ ఏదైనా సరే ఇది ఇట్లా కట్టేసుకోవాలి. గట్టిగా కట్టేసుకుంటే ఇట్లా కట్టేసుకొని ఇది కట్టి పెట్టుకొని ఇది ఇంకో ఇంకో రాయి ఉంది కదా, ఇంకో రాయి వచ్చేసి ఇక్కడ పెట్టుకోవాలి, ఇటు సైడ్ పెట్టుకోవాలి. అది ఇట్లా దీన్ని మనం మూత ఏదైతే ఉందో ఓపెన్ చేసి ఇట్లా మందు తీసి ఇట్లా ఇగో ఇట్లా మందు చేతికి వచ్చేటట్టు ఉండాలన్నమాట. ఇట్లా ఇప్పుడు దీనికి కట్టినాం కదా ఈ రాయిని, ఈ రాయిని ఈ రాయిని కలిపేసుకోవాలి. గట్టిగా కట్టుకోవాలి, లేదంటే ఇప్పుడు ఇవి తాడు మనకి ఇక్కడ ఇక్కడ పెట్టుకున్నాం కదా మనము, ఈ తాడు ఇక్కడ తలుగుతే ఏంటంటే రెడ్గా అయిపోతూ ఉంటుంది. సో చాలా పెయిన్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఇట్లా కట్టుకొని ఇందులో ఆల్రెడీ urea ఉంది. సో మీరు ఇందులో చూడొచ్చు, ఇందులో ఆల్రెడీ urea ఉందన్నమాట. సో ఈ urea ని ఇట్లానే పెట్టుకొని ఇప్పుడు ఇదిగో హోల్, ఈ కోన నుంచి ఈ ఈ కోన నుంచి ఈ కోన కట్టుకున్నాం, మధ్యలో హోల్ ఉంది. ఈ హోల్ మధ్యలో చేయి పెట్టి ఇట్లా పెట్టేసుకోవాలి. ఇట్లా పెట్టేసుకొని ఇప్పుడు ఏదైతే ఉందో ఇట్లా ఇగో ఇంత గ్యాప్ ఉంది మనకి. ఈ గ్యాప్ వచ్చేసిన తర్వాత ఇట్లా చల్లుతూ ఉండాలి. నేను ఎట్లా చల్లుతానని చూపిస్తా.
हाँ।
urea urea అంటే వీకెండ్ సాటర్డే సండే మనకి రైతు అనమాట. సో రైతు కడుపులో పుట్టినాం కాబట్టి సెకండ్ ఆప్షన్ నాకు ఇన్ కేస్ నాకు ఒకవేళ జాబ్ లేదు చెయ్యను అనిపిస్తే నా భూమి నా పంట నేను పండిస్తా. సో మీరు కొంచెం సపోర్ట్ చూపించండి. సో త్రీ కే ఫాలోవర్స్ అయితే అయినారు. So thank you for that, thank you thank you so much.